Hi, hello, welcome to J24 News. ఒక న్యూస్ ఏమంటే, తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరిగింది. తెలంగాణ క్యాబినెట్ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కీలక నిర్ణయాల్లో ఒక కీలక నిర్ణయం మీకు చెప్తాను. జిహెచ్ఎంసీని విస్తరించేందుకు తెలంగాణ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. 27 మున్సిపాలిటీలను GHMCలో విలీనం చేయాలని నిర్ణయించింది. హైదరాబాద్, తెలంగాణలోని హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న 27 మున్సిపల్ కార్పొరేషన్లని, మున్సిపాలిటీలను GHMCలో విలీనం చేయాలని క్యాబినెట్ నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం సుమారు 4 గంటలకు పైగా వివిధ అంశాలపై చర్చించింది. రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలు మంత్రి శ్రీధర్ బాబు మీడియాకు వెల్లడించారు. పెద్ద అంబర్పేట్, ఈ ఏదైతే మున్సిపాలిటీ నేను చెప్తున్నానో ఆ మున్సిపాలిటీలు GHMC పరిధిలో కలిపారు. పెద్ద అంబర్పేట్, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్, మణికొండ, నార్సింగి, ఆదిబట్ల, మేడ్చల్, నాగారం, దమ్మాయిగూడ, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, తుక్కుగూడ, కొంపల్లి, దుండిగల్, బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్, బడంగ్పేట్, బండ్లగూడ జాగీర్, మీర్పేట్, బోడుప్పల్, నిజాంపేట్, ఫిర్జాదిగూడ, జవహర్ నగర్ మున్సిపాలిటీలను GHMCలో విలీనం చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. సో అంతేకాకుండా మరో డిస్కమ్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి తెలిపారు శ్రీధర్ బాబు గారు. కొత్త డిస్కమ్ పరిధిలోకి లిఫ్ట్ ఇరిగేషన్ కనెక్షన్లు, హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై, వ్యవసాయ కనెక్షన్లు, మిషన్ భగీరథ కనెక్షన్స్ వస్తాయన్నారు. వచ్చే 10 ఏళ్లలో విద్యుత్ డిమాండ్కు అవసరమైన ఏర్పాట్లపై చర్చించినట్లు వివరించారు. ఈ క్రమంలోనే 3000 మెగావాట్ల సోలార్ విద్యుత్ కొనుగోలు చేయాలని, ఈ మేరకు త్వరలోనే టెండర్లు పిలవాలని నిర్ణయించినట్లు చెప్పారు. క్యాబినెట్ లో మరిన్ని నిర్ణయాలు తీసుకున్న నిర్ణయాలు: 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ కొనుగోలు, పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ విభాగంలో పెట్టుబడులకు ఆహ్వానం, కొత్త పరిశ్రమల సొంతంగా విద్యుత్ తయారీ చేసుకునేందుకు అనుమతి, ఎన్టీపీసీ ఆధ్వర్యంలో రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంట్ నిర్మాణం. ఎన్టీపీసీ ఆధ్వర్యంలో 800 మెగావాట్స్ అంటే 800 మెగావాట్ల ప్లాంట్ నిర్మాణం చేయాలని, 2000 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ కొనుగోలు చేయాలని, అదే మరి పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ విభాగంలో పెట్టుబడులు ఎవరైనా పెట్టాలనుకుంటే వాళ్ళకు ఆహ్వానించడం, కొత్త పరిశ్రమలు ఏదైతే ఇండస్ట్రీస్ ఉంటాయి, కొత్త ఇండస్ట్రీస్ సొంతంగా వాళ్ళు విద్యుత్ తయారు చేసుకోవడానికి పర్మిషన్స్, అనుమతిని ఇచ్చారు. దీంతో పాటు హైదరాబాద్ ను 3 సర్కిళ్లుగా విభజించి భూగర్భ కేబుల్ విద్యుత్ వ్యవస్థ ఏర్పాటు, ఏదైతే ఇప్పుడు కేబుల్స్ ఉన్నాయో అది భూగర్భ అండర్ గ్రౌండ్ కేబుల్స్ చేయాలని కూడా నిర్ణయించారు. భూగర్భ విద్యుత్ వ్యవస్థ పాటు టీ ఫైబర్ కేబుల్ కూడా ఏర్పాటు, భద్రాద్రి జిల్లా దుమ్ముగూడెం మండలం పెద్ద నల్లపల్లి యంగ్ ఇండియా స్కూల్ ఏర్పాటుకు 20 ఎకరం స్థలం కేటాయింపు, ములుగు జిల్లా జగ్గన్నపేటలో స్పోర్ట్స్ స్కూల్ కు 40 ఎకరాల కేటాయింపు, జూబ్లీహిల్స్ తో పాటు రాష్ట్రంలో మరికొన్ని అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ల ఏర్పాటు. సో ఇవి ఏ క్యాబినెట్ లో తీసుకున్న నిర్ణయాలు. ముఖ్యంగా ఏమంటే హైదరాబాద్ లో చుట్టుపక్కల హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ లో ఉన్న 27 మున్సిపాలిటీలను GHMCలో విలీనం చేయడానికి నిర్ణయించినట్టు కేబినెట్ దానికి ఆమోదం కూడా తెలిపించి నిర్ణయించింది, ఆమోదం తీసుకుంటుంది, నిర్ణయించింది. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షన సమావేశం ఈ మంత్రివర్గం 4 గంటలు పైగా చర్చించి శ్రీధర్ బాబు గారు ఇది వెల్లడించారు. సో జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. రాబోయే ముందు ఈ 27 మున్సిపాలిటీలను తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ గవర్నమెంట్, ముఖ్యమంత్రి గారు ఈ 27 మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీ పరిధిలో విలీనం చేయడం ఎంతవరకు సమంజసం? ఈ 27 మున్సిపాలిటీలను చేయడానికి మళ్ళీ ఎవరైనా హైకోర్టుకు వెళ్తారా, ఆపుతారా, లేదా ఈ 27 మున్సిపాలిటీలు తెలంగాణలోని జిహెచ్ఎంసీ కార్పొరేషన్లో కలిపి 27 మున్సిపాలిటీలు GHMCలో విలీనం ఎలక్షన్ అవుతాయా, లేకపోతే బీసీ రిజర్వేషన్ జరిగినట్టు ఇవి కూడా జరిగి ఆగిపోతాయా అని అందరూ వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి J24 news. Thank you.